హలో మిత్రమా, welcome to our EngVitha YouTube channel. ఈ వీడియోలో మీరు తెలుగు వాక్యాలని ఇంగ్లీష్లోకి ఎలా సులువుగా ట్రాన్స్లేట్ చేయగలరో నేర్చుకుంటారు. సో ఆ ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. So let's learn today's video.
So ఇక్కడ మనం ఏం చేస్తున్నామంటే, తెలుగులో డిఫరెంట్ డిఫరెంట్ సెంటెన్సెస్ మనకు ఉంటాయి. కానీ ప్రతి తెలుగు సెంటెన్స్ మనం ఇంగ్లీష్లో మార్చాలంటే వెరీ సింపుల్ థింగ్. ఫస్ట్ మీరు ఏం చేయాలంటే ఒక సిచ్యువేషన్ తీసుకోండి. ఆ సిచ్యువేషన్ ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ మనకి చాలా సిచ్యువేషన్స్ ఉంటాయి. కాలేజీకి వెళ్ళటం, ఓకే, కాలేజీకి వెళ్ళటం, లేకపోతే నాన్నతో మాట్లాడటం, లేకపోతే మార్కెట్కి వెళ్ళటం. నేను ఇక్కడ మార్కెట్కి వెళ్ళటం అనే ఒక సిచ్యువేషన్ నేను తీసుకున్నాను. ఈ సిచ్యువేషన్లో మీకు తెలుగు సెంటెన్సెస్ ముందు తెలుగులో రాసుకోండి, తెలుగు వాక్యాలను ముందు రాయండి. ఎలా రాస్తారు? ఫస్ట్ మార్కెట్కి వెళ్తాం కదా, వెళ్ళటం, వెళ్ళటాన్ని ఇంగ్లీష్లో ఏమంటారు? మూ నాలుగు వెర్బ్ ఫామ్స్ రాసుకోవాలి. గో, వి వన్. మీరు గూగుల్లో సెర్చ్ చేసినా కూడా గో అంటే ఏంటి, వి వన్ వి టూ ఇవన్నీ వస్తాయి. వి టూ ఏంటి? Went, V two went. V three ఏంటి? Gone, V three gone. V four ఏంటి? గోయింగ్. ఫస్ట్ మీరు ఏం చేస్తారంటే, మీరందరూ కాలేజ్కి వెళ్తున్నారు, లేకపోతే ఆఫీస్కి వెళ్తున్నారు, లేకపోతే సండే మూ మూవీ చూస్తున్నారు అనుకోండి, మూవీ చూడటం. సో ఏదో ఒకటి మీరందరూ నాకు ఈ కాలేజ్కి వెళ్తున్నామనే పనిని తీసుకోండి. ఆ కాలేజ్కి వెళ్ళటంలో, అంటే ఇంటి దగ్గర నుంచి కాలేజ్కి వెళ్ళటంలో ఎన్ని పనులు అయితే మీరు చేస్తారో అవన్నీ ఇలా రాయండి. ఎలా రాస్తారంటే, సో నేను మార్కెట్కి వెళ్తున్నాను అనే సిచ్యువేషన్ తీసుకొని రాస్తున్నాను, మీరు కాలేజ్కి వెళ్తున్నాం అనే సిచ్యువేషన్ తీసుకొని రాయండి. సో నేను మార్కెట్ మార్కెట్కి వెళ్ళటంలో నాకు తెలుగు సెంటెన్సెస్ అయితే అన్నీ గుర్తుంటాయి కదా, తెలుగు వాక్యాలు అయితే అన్నీ గుర్తుంటాయి కదా, తెలుగు పనులు అయితే అన్నీ గుర్తుంటాయి కదా, అవన్నీ ఒక పది రాయండి మీ నోట్బుక్లో. ఇక్కడ వెళ్ళటం క్లియర్గా వినండి, చివరిదాకా ఈ క్లాస్ జాగ్రత్తగా వింటే ఏ సిచ్యువేషన్ అయినా సింపుల్గా మనం మాట్లాడవచ్చు. అంత ఈజీగా ఇది ఎక్స్ప్లెనేషన్ చేస్తాను, ఒకసారి వినండి. సో వెళ్ళటం, నచ్చటం. ఇప్పుడు మార్కెట్కి వెళ్తాను, అక్కడ కూరగాయలు నచ్చుతాయి, ఎంచుకోవటం, మందులో మళ్ళీ మంచిగా ఉన్నాయా లేవని ఎంచుకుంటాను, మళ్ళీ తెచ్చుకోవటం, ఇంటికి తీసుకొని వస్తాను, తర్వాత శుభ్రం చేస్తాను, శుభ్రపరచటం, ముక్కలుగా కోయటం, చిన్న చిన్న ముక్కలుగా కోస్తాను, తర్వాత వండటం చేస్తాను, తర్వాత రుచిని చూసుకోవటం, అంటే కరెక్ట్ రుచి ఉంది లేదా, ఉప్పు సరిపోయిందా, కారం సరిపోయిందా లేదా, ఆ పళ్ళెంలోకి తీసుకోవటం, తినటం. ఇలా పది పనులు నేను మార్కెట్కి వెళ్తే తెలుగులో చేస్తాను. ఇవన్నీ ఇలా రాసుకోండి. మీరు కాలేజీకి వెళ్తే ఏం చేస్తారు? ఫస్ట్ ఇంటి దగ్గర రెడీ అవ్వటం, తయారవ్వటం, బట్టలు వేసుకోవటం, స్నానం చేయటం. సో సీక్వెన్స్లో రాసుకోండి ఇలాగా ఒక పది సెంటెన్సెస్. రాసిన తర్వాత ఏం చేస్తారైతే మీరు ఏ పనులైతే రాశారో ఆ పనులకి ఇంగ్లీష్లో ఏమంటారో రాయండి. ఎలా రాయాలి? ఫస్ట్ నచ్చటం అంటే లైక్, వి వన్ ఫస్ట్ రాయండి. V two, V three, V four ఇవి తెలియకపోతే గూగుల్ చేయండి, చాట్ జీపీటీని అడిగినా వస్తాయి. సో తప్పేం లేదు, నేర్చుకోవటంలో ఎవరినైనా అడగవచ్చు, ఎక్కడి నుంచైనా నేర్చుకోవచ్చు, కానీ మనం నేర్చుకుంటే చాలు. So like, liked, liked, liking. So ఇలాగా V one, V two, V three, V four ఎందుకు రాయమంటున్నానో చివరిలో మీకు క్లియర్గా అర్థమవుతుంది, నాతో పాటు మీరు చేయండి. తర్వాత ఎంచుకోవటం, సెలెక్ట్, సెలెక్టింగ్. ఇది చాలా సింపుల్ మెథడ్ అనమాట. సెలెక్టెడ్ అన్నిటికంటే ఇది చాలా easiest way to speak in English language, selecting. తర్వాత తెచ్చుకోవటం, బ్రింగ్ అంతే కదా, తీసుకురావటాన్ని బ్రింగ్ అంటాం. Bring, V two brought, V three కూడా బ్రాటే. తర్వాత వి ఫోర్ బ్రింగింగ్. తర్వాత శుభ్రపరచటం, క్లీన్, క్లీన్డ్. ఇలా ప్రతి సిచ్యువేషన్ మీరు తీసుకోవాలి. క్లీన్డ్ అంటే శుభ్రపరచడం, వి ఫోర్ ఏంటి? క్లీనింగ్. తర్వాత ముక్కలుగా చేయటం, కట్. కట్టెడ్ ఎక్కడ లేదు, అన్నిటికీ కట్టే, cut cut cut, but V four మాత్రం కటింగ్. ఇక్కడ ముక్కలుగా కోయటం, కోయటం అంటే కట్ కట్ చేయటం. మరి ముక్కలుగా అంటే ఇంటూ పీసెస్ అనేది ఒకసారి నార్మల్గా రాసుకోండి, ఇంటూ పీసెస్. వండటం కుక్, తర్వాత cooked, V two cooked, V three కూడా కుక్డ్, వి ఫోర్ కుకింగ్. నేను మళ్ళీ చెప్తున్నాను, ఫస్ట్ ఏం చేయాలి మీరు? ఫస్ట్ ఒక మనకి డే టు డే లైఫ్లో జరిగే ఏదో ఒక కాంటెక్స్ట్ తీసుకోండి, ఏదో ఒక సందర్భం తీసుకోండి. ఏదో ఒక సందర్భం అంటే మీరు సండే చికెన్, సండే మూవీ చూడొచ్చు, లేకపోతే మండే నుంచి సాటర్డే వరకు నేనైతే ఆఫీస్కి వెళ్ళొచ్చు, మీరైతే కాలేజ్కి వెళ్ళొచ్చు, లేకపోతే మీ ఎవరితోనైనా మాట్లాడొచ్చు, మార్కెట్కి వెళ్ళొచ్చు, చదువుకోవచ్చు, తిరగొచ్చు, ఇలా చాలా పనులు చేస్తుంటారు. ప్రతి సందర్భంలో మనం చాలా పనులు చేస్తాం. ఇక్కడ నేను మార్కెట్కి వెళ్తుంటే ఎన్ని పనులు చేస్తున్నాను? పది పనులు చేస్తున్నాను దాదాపు. తర్వాత రుచిని చూసుకోవటం అంటే వెరిఫై, వెరిఫై చెక్ అని కూడా మనం అనొచ్చు. చెక్ అనేది నార్మల్ వర్డ్. సో వెరిఫై అయితే మీకు కరెక్ట్గా వస్తుంది, తనిఖీ చేయటం లేకపోతే సరి చూసుకోవడం అని వస్తుంది. So verify V one verified, V two verified, V three verifying. Sir ఇలా ఎందుకు రాస్తున్నామని మీరు క్వశ్చన్ చేస్తే వి వన్ తెలిస్తే సరిపోతుంది కదా, V two V three V four ఎందుకు రాస్తున్నాం సార్ అనేది మీకు చివరిలో చెప్తాను, చాలా క్లియర్గా జాగ్రత్తగా వినండి. నెక్స్ట్ పల్లెంలోకి తీసుకోవటం. తీసుకోవటాన్ని ఏమంటారు? Take, take, took, taken. Take, took, taken. V two, V one, V two, V three. V four ఏంటి? టేకింగ్. తర్వాత లాస్ట్ తినటం, ఈట్. వి టూ ఏంటి? ఎయిట్ మనకి. V two ate, V three eaten, V four eating కదా. సో మనం చేసింది ఏంటంటే ఇప్పుడు ఏదైనా తెలుగు అంటే ఇప్పుడు మనం అందరం తెలుగు మాట్లాడతాం కాబట్టి, తెలుగు కమ్యూనిటీలో ఉన్నాం కాబట్టి ఒక సిచ్యువేషన్ తీసుకోండి, ఒక సందర్భం తీసుకోండి. ఆ సందర్భాలు ఏదైనా కావచ్చు, మీ డే టు డే లైఫ్లో జరిగేవి. ప్రతి సందర్భంలో మనం చాలా పనులు చేస్తాం, అన్ని పనులు మనకు అవసరం లేదు. ఒక పది పనులు తెలుగులోనే రాసుకోండి అన్నీ. ఇప్పుడు నేను మార్కెట్కి వెళ్తున్నాను, వెళ్ళటం రాశాను, నచ్చటం రాశాను, ఎంచుకోవటం రాశాను, తెచ్చుకోవటం రాశాను, శుభ్రపరచటం రాశాను, ముక్కలు చేయటం రాశాను, ముక్కలుగా కోయటం రాశాను, వండటం, రుచిని చూసుకోవటం, పళ్ళెంలోకి తీసుకోవటం, తినటం. ఇలా పది పనులు రాసుకున్న తర్వాత ఫస్ట్ వెళ్ళటాన్ని ఇంగ్లీష్లో ఏమంటాం? గో. గూగుల్లోకి వెళ్ళి మీరు వెర్బ్ ఫార్మ్స్ ఫర్ గో అని కొడితే మీకు లైన్గా అన్నీ వస్తాయి. సో వి ఫోర్ వరకు రాసుకోండి. So go, went, gone, going. అలాగే liked, like, liked, liked, liking. So ఇలాగా మీరు ఫస్ట్ టెన్ రాసిన తర్వాత ఏం చేయాలంటే వాటికి సంబంధించిన వెర్బ్ ఫార్మ్స్ అన్నీ రాసుకోవాలి. అన్నీ ఎందుకు రాసుకోవాలంటే ఇక్కడ సింపుల్గా ఒకటి చూడండి. సో మళ్ళీ మీరు ఏం చేయాలంటే ఈ పది పనులు మీరు నీట్గా రాసుకున్నారు ఇక్కడ వెర్బ్ ఫార్మ్స్తో సహా. ఈ పది పనులు ఏం లేదు, ఇక్కడ మనము ప్రజెంట్ టెన్స్ గురించి మాట్లాడాం కదా, ఈ యొక్క ఫార్ములా గుర్తుపెట్టుకోండి. ఈ పది పనులకి లెఫ్ట్, రైటు, సెంటర్. సో సెంటర్లో పది పనులు రాయాలి. So left, right, centre. Centre ప్లేస్లో మీరు పనులన్నీ రాయండి. ఓకే, రాశారు కదా. సో ఇక్కడ లెఫ్ట్ ప్లేస్లో ఎప్పుడు సబ్జెక్ట్స్ పెట్టండి, మీ ఇష్టం ఏ సబ్జెక్ట్ అని పెట్టుకోండి. నేను సబ్జెక్టు I పెడుతున్నాను.
ఇప్పుడు నేను మాట్లాడ నేను సింపుల్ మనకి టెన్సెస్ ఏమున్నాయి? ప్రెజెంట్ టెన్స్ ఉంది. సో ప్రెజెంట్ టెన్స్లో మనకి నాలుగు ఉన్నాయి, one two three four. Four మళ్ళీ వీటికి పేర్లు చెప్పాను. ఏంటి? సింపుల్ ప్రెజెంట్ టెన్స్ అని, ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ అని, ప్రెజెంట్ పర్ఫెక్ట్ టెన్స్ అని, ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అని చెప్పాను. So present simple present tense ఎప్పుడు యూజ్ చేస్తాం? డైలీ చేసే పని అంటే వి వన్ వాడాలి. ప్రెజెంట్ కంటిన్యూస్ అంటే ఏం చేయాలి? ప్రెస్ now present happening, దానికి వి ఫోర్ వాడాలి. తర్వాత present perfect tense completed action అని చెప్పాను. కంప్లీటెడ్ యాక్షన్ దానికి ఏం వాడాలి? మనము వి త్రీ వాడాలి. ఓకే, వి త్రీ వాడాలి. తర్వాత దీనికి ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్కి ఇది ఎప్పుడు వాడతాము? హ్యాపెనింగ్, ఇక్కడ రాస్తున్నాను, happening for a certain period period of time. So ఇందులో ఏం వాడతాం మళ్ళీ మనము? ఇందులో వి ఫోర్ వాడతాం. అంటే మనకి ఇక్కడ ఏంటి, ప్రతి టెన్స్ని మనం సింపుల్గా ఇక్కడ మాట్లాడవచ్చు. సో ఫస్ట్ సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో మాట్లాడదాం. సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో మాట్లాడాలంటే మనం ఏం ఏం యూజ్ చేయాలి? వి వన్ యూజ్ చేయాలి. సో వి వన్ ఏంటి? ఇక్కడ నేను సబ్జెక్టు సబ్జెక్ట్ I తీసుకున్నాను. సో ఐతో నేను మాట్లాడుతున్నాను. నేను మార్కెట్కి వెళ్ళాలి కదా, సో నేను వి వన్ యూజ్ చేయాలి. మళ్ళీ ఈ లిస్ట్లోకి వెళ్ళండి. So I go, I like, I select, I bring, I clean, okay, I cut, I cook, I verify, I take, I eat. So left side subject వచ్చింది నేను అని, సెంటర్లో మనం రాసిన తెలుగు పదాలను ఇంగ్లీష్లో రాసుకున్నాం, ఇందులో వి వన్ పెట్టాం. సో రైట్ సైడ్ ఆబ్జెక్ట్ రాస్తాం. ఆబ్జెక్ట్ మనకి వెర్బ్ని బట్టే వస్తుంది. సో అలా మనం రాసుకుంటూ పోతే సెంటెన్సెస్ ఈజీగా వస్తాయి కదా మనకి. ఇదిగో I go, ఎక్కడికి వెళ్తావు? ఆబ్జెక్ట్ ఏంటి? To market. మనకి ప్రతిరోజు జరిగే పని వి వన్ కాబట్టి ఇది మెయిన్. తర్వాత I like నచ్చటం సెకండ్ పని. I like some vegetables.
సో మళ్ళీ వి వన్నే వాడాను. తర్వాత I select some ఎగ్జిటే vegetables ఎంచుకోవటం. I bring some vegetables, I clean that vegetables, I cut that vegetables into pieces, I cook that vegetables, I verify the taste in my cooking, I take that curry, curry అవుతుంది కదా తర్వాత, I take that curry to my into my plate, I eat that curry. So ఇవన్నీ ఏంటి? సింపుల్ ప్రెజెంట్ టెన్స్ అంటే ప్రస్తుతం జరిగే పనులు, లేకపోతే ఎప్పుడు జరుగుతూ ఉన్న పనులు. ఇప్పుడు కంప్లీట్ అయిపోయిన పని చెప్పాలి. కంప్లీట్ అయిపోయిన పని చెప్పాలంటే నేను సింపుల్ పాస్ట్ టెన్స్ మీకు చెప్పా. సింపుల్ పాస్ట్ టెన్స్ మీకు చెప్పా. సింపుల్ పాస్ట్ టెన్స్ అంటే మనం సింపుల్గా వి టూ యూజ్ చేస్తే సరిపోతుంది. సో ఇక్కడ మళ్ళీ ఏం చేస్తాం మనము? ఇవే వెర్బ్స్ ఇక్కడ వి టూ పెట్టాలి అంతే. సో తెలుగు సెంటెన్సెస్ అవే, తెలుగు పదాలు అవే, తెలుగు పనులు అవే. అవే పనులను మనం వి టూలో కూడా మనం ఇక్కడ రాసుకున్నాం చూసారా. ఇక్కడ వి వన్ రాసి వి టూ రాసి వి త్రీ వి ఫోర్ రాసాం. సో వి టూ అంటే సింపుల్ పాస్ట్ టెన్స్, గడిచిపోయిన పనులు. సో అప్పుడు ఏం చేస్తాం, మళ్ళీ ఆ సబ్జెక్ట్ ఈసారి హీ తీసుకో. వీటికి సంబంధించి ఏ టెన్స్లో ఎలాంటి స్ట్రక్చర్ యూజ్ చేయాలని ఆల్రెడీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. సో కాబట్టి అది ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, సింపుల్గా మీరు ఎలా చేయాలో నేను చెప్తున్నాను. ఫస్ట్ మీరు చేయాల్సింది ఒక సందర్భం తీసుకోవాలి. ఆ సందర్భంలో ఎన్ని పనులు జరిగితే అన్ని పనులు తెలుగు రా తెలుగులో రాసుకోవాలి. తెలుగులో రాసుకున్న తర్వాత వాటికి ఇంగ్లీష్లో వి వన్ రాసుకోవాలి ఫస్ట్, తర్వాత V two V three V four అన్నీ రాసుకోవాలి. దాని తర్వాత మీరు ఈ ఎక్సర్సైజ్ చేస్తే ఏ టెన్స్లోనైనా మీరు సింపుల్గా మాట్లాడచ్చు. ఇప్పుడు ఏముంది, నేను సింపుల్గా సింపుల్ పాస్ట్ టెన్స్లో మాట్లాడాలంటే ఇందాక I way go అన్నాను కదా, I went to market, I liked some vegetables వచ్చింది కదా. సో ఈ విధంగా మీరు సెంటెన్సెస్ రాస్తే చాలా సింపుల్గా మీరు మాట్లాడచ్చు. సో అలాగే మీరు ఇప్పుడు వి త్రీ యూజ్ చేద్దాం. వి త్రీ ఏంటి? ఇది కూడా కంప్లీట్ అయిపోయిన యాక్షనే. ఇప్పుడే కంప్లీట్ అయిపోయిన యాక్షన్ని మనం వి త్రీలో యూజ్ చేస్తాం. ఇక్కడ ఏముంటుంది, వి త్రీ రావాలంటే మనం ఏం చెప్పాను, వి త్రీ ఎక్కడ వస్తుంది? Present perfect tense. Present perfect tense అంటే మనకు గుర్తుకు రావాల్సింది has, have plus V three. Has మనకి I, we, sorry has మనకి దేనికి వస్తుంది?
He, she, it and singular noun కదా. He, she, it and singular noun. So have అయితే వి, you, they, I. అలాగే ప్లూరల్ నౌన్కి కూడా మనము హ్యావ్ అని మాట్లాడతాం. సో అలాంటప్పుడు ఇక్కడ హై సబ్జెక్ట్ అయినప్పుడు మనకేమొస్తుంది? I have gone to market. మీరు ఓవరాల్గా చూస్తూ కూడా చెప్పొచ్చు, అసలు రాయాల్సిన పని కూడా లేదు. I have liked some vegetables. Already practice చేశారు కాబట్టి you can write or you can speak orally. So మీరు చేయాల్సిందైతే ఇది. సో మిగతావి నేను చెప్పట్లేదు. సో మిగతావి మీరు చేయండి. మీరు ఏం చేయాలంటే వి ఫోర్లో సెంటెన్స్ ఎలా ఉంటుంది? సో ఒక సెంటెన్స్ రాస్తాను. వి ఫోర్లో సెంటెన్స్ ఎలా ఉంటుంది? వి ఫోర్ యూజ్ చేయాలంటే ఐదర్ ప్రెజెంట్ కంటిన్యూస్ టెన్స్ అయినా are present perfect continuous tense అయినా. చూడండి ఇక్కడ ఇచ్చాను లిస్ట్. సో వి ఫోర్ ఇది ప్రెజెంట్ కంటిన్యూస్ అంటే ప్రస్తుతం జరుగుతూ ఉన్నది. ప్రెజెంట్ పర్ఫెక్ట్ కంటిన్యూస్ టెన్స్ అయితే గతంలో స్టార్ట్ అయ్యి ప్రస్తుతం కూడా జరుగుతూ ఉన్నదని. For example for example I am going to market now. తర్వాత I have been going to market since five A M. అంటే ఐదు గంటల నుంచి మార్కెట్కి వెళ్తానే ఉన్నాను, ఇంకా రీచ్ అవ్వలేదు, దగ్గరలోకి వెళ్ళానని అర్థం. సో వీటన్నిటిలో నేను చేంజ్ చేసింది ఏంటి? వీటన్నిటిలో నేను నేను ఇక్కడ ఇక్కడ ఫార్ములా ఇచ్చినట్టు ఫస్ట్ సెంటర్లో నాకు నచ్చిన నేను చేసిన పనులన్నీ రాశాను సెంటర్లో. దానికి లెఫ్ట్ సైడ్ సబ్జెక్ట్ he పెట్టచ్చు, షీ పెట్టచ్చు, ఐ పెట్టచ్చు, లేకపోతే మీ పేరే రాసుకోండి, హరి అని పెట్టచ్చు, జాన్ అని పెట్టచ్చు, ఏదైతే అది. తర్వాత ఆబ్జెక్ట్ వెర్బ్ని బట్టే మీకు వస్తుంది. వెళ్ళటం అంటే ఎక్కడికి వెళ్తావు? మార్కెట్కి వెళ్తావు, బస్ స్టాండ్కి వెళ్తావు, రైల్వే స్టేషన్కి వెళ్తావు, మీ ఫ్రెండ్ ఇంటికి వెళ్తావు. నచ్చటం అంటే దేన్ని నచ్చొచ్చు, మీ ఫ్రెండ్స్ని నచ్చొచ్చు, ఏదైనా ఫుడ్ ఐటమ్స్ నచ్చొచ్చు, చొక్కాలు నట్ షర్ట్స్ని నచ్చొచ్చు, ఇలాగ ఎంచుకోవటం. సో ఇవి మీకు ఈ ఫార్ములా సింపుల్గా అర్థమవుతే సింపుల్గా మీరు తెలుగు నుంచి ఇంగ్లీష్లో రాసుకోవచ్చు. ఫస్ట్ ఏంటంటే మనకి డైరెక్ట్ ఇంగ్లీష్ రాదు కాబట్టి ట్రాన్స్లేషన్ అయితే ఇలా చేయండి. ఫస్ట్ ఒకసారి విస్తి ముగిస్తాను. ఫస్ట్ మీరు చేయాల్సింది తెలుగులో ఒక సిచ్యువేషన్ తీసుకోండి. ఆ సిచ్యువేషన్లో, ఆ సందర్భంలో ఎన్ని పనులైతే మీరు చేస్తారో అవన్నీ లిస్టు రాయండి. ఒక పది పది చేసుకోండి, పది పది. ఓకే, సో పది రాసుకోండి. తర్వాత వాటిని ఇంగ్లీష్లో ఏమంటారో ఫస్ట్ వి వన్ తెలుసుకోండి, తర్వాత V two, V three, V four తెలుసుకోండి. వీటిని యూజ్ చేసే మీరు ప్రతి సందర్భాన్ని ఇంగ్లీష్లో చెప్తారు. అదే నేను ఇక్కడ రాసా. సో గో, గో అంటే ఏంటి? ఎప్పుడు వెళ్ళటం. వెంట్ అంటే కంప్లీట్ అయిపోయిందని. I have gone అంటే ఇప్పుడే కంప్లీట్ అయిపోయిందని. I am going అంటే ఇప్పుడు వెళ్తున్నానని. I have been going అంటే ఎప్పటి నుంచో నేను వెళ్తూ ఉన్నాను, అంటే ఇప్పుడు కూడా వెళ్తూ ఉన్నాను అనే మీనింగ్ మనకు వస్తుంది. అంటే మీరు చేయాల్సింది ఏంటంటే లెఫ్ట్, సెంటర్, రైట్. లెఫ్ట్లో సబ్జెక్ట్ రాస్తావు, సెంటర్లో పని రాస్తావు, అంటే వి టూ కానీ వి టూ కానీ వి టూ కానీ వి త్రీ వి ఫోర్ ఏవైనా అవి. చివర్లో ఆబ్జెక్ట్ రాస్తారు. అర్థమైందా? I hope you have understood this.
చూశారు కదా, మీకు మన వీడియోస్ నచ్చినట్లయితే మీరు మీలాగా ఇంకొంతమందికి ఇంగ్లీష్ నేర్పించాలి అనుకుంటే మన వీడియోస్ని అందరికీ షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి. అలాగే మన ఇంగ్వితా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all for watching.